ఫ్రెండ్స్, డెమోన్ పవన్కి కళ్యాణ్కి మధ్య గొడవడానికి ప్రధానమైన కారణం ఎవరో చెప్పమంటారా? రితు. అయితే రితు ఏంటంటే తను కెప్టెన్ అవ్వడం కోసం చాలామంది ఎమోషన్స్తో ఆడుకుంది. దానిలో కళ్యాణ్ ఎమోషన్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నట్టు నాకు అనిపించాయి. లైవ్ విన్న తర్వాత చాలా క్లారిటీగా ఒక విషయం అయితే అర్థమైంది. మ్యాటర్ ఏంటంటే పవన్ డెమోన్ వచ్చేసరికి బ్లూ టీంలో ఉన్నాడు, ఇమాన్యుల్ వచ్చేసరికి రెడ్ టీంలో ఉన్నాడు. అయితే అదే బ్లూ టీంలో రితు కూడా ఉంది, అవునా? సో ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే పవన్ డెమోన్ ఫస్ట్ ఇమాన్యుల్కి ఏమని చెప్పాడంటే నాకు సపోర్ట్ చెయ్యన్నా అని చెప్పాడంట. ఇక్కడ ఇమాన్యుల్కి డెమోన్ సపోర్ట్ చెయ్యాలి అంటే ఏం చేయాలి? ఫస్ట్ తను రెడ్ టీం నుంచి అవుట్ అయిపోవాలి, అవునా? రెడ్ టీంలో నుంచి అవుట్ అయిపోయి లోపలికి వెళ్ళిన తర్వాత లోపల ఫైట్ చేసి డెమోన్ని కాపాడాలి. ఓకే, ఇక్కడ మ్యాటర్ ఏమైంది అక్కడ అంటే అప్పుడు యాక్చువల్లీ ఏం జరగాలి, ఫస్ట్ ఇమాన్యుల్ వెళ్ళిపోవాలి. అయితే ఎవరైనా సరే వాళ్ళ గేమ్లో ఉన్నప్పుడు వెళ్ళిపోవాలి అని అయితే అనుకోరు. కానీ డెమోన్ ఏమనుకున్నాడంటే సపోర్ట్ చేయన్నా అంటే అలా సపోర్ట్ అయితే చేస్తాను అని అన్నాడంట ఇమాన్యుల్. కానీ ఆ ఆట వేరే రకంగా ఉంది. సో ఇక్కడ మ్యాటర్ ఏమైంది, ఇమాన్యుల్ వెళ్ళలేదు, ఫస్ట్ సంజనా గారిని పంపించారు. అయితే మరి నువ్వు సంజనా గారిని ఎందుకు ఓటేసావు కదా, మళ్ళీ దివ్యకి ఎందుకు ఓటేసావు అనేది మన పవన్ క్వశ్చన్. అయితే అప్పుడు ఇమాన్యుల్ ఏమన్నాడంటే నన్ను నేను కాపాడుకోవడం కోసం నేను దివ్యాని బయటకు పంపించేశాను అన్నాడు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇంకో మ్యాటర్, గేమ్కి ముందే అంటే మనం ఏమనుకున్నామంటే భరణి గారిని కెప్టెన్ చేయొచ్చు కదా, ఇమాన్యుల్ ఫస్ట్ ఎలిమినేట్ అయిపోయి. ఇక్కడ విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇమాన్యుల్ ఆల్రెడీ 3 టైమ్స్ కెప్టెన్ అయ్యాడు. మళ్ళీ 4th time తను కెప్టెన్ అవ్వటం కోసం ప్రయత్నించడం అనేది చాలా బండ బూతది. అర్థమైంది కదా మీకు? ఇప్పుడు ఒక టూ వీక్స్ తనూజకి ఇమ్యూనిటీ వచ్చింది అంటేనే హౌస్ మొత్తం తనకి ఎగ్నెస్ట్కి వెళ్ళారు. మరి ఇమాన్యుల్కి ఏకంగా 3 వీక్స్ కెప్టెన్సీ వచ్చింది, 8 వీక్స్ నామినేషన్స్లోకి రాలేదు. అలాంటప్పుడు తను ఫస్ట్ మాట ఇచ్చింది ఎవరికి? డెమాన్ పవన్కి. సో డెమాన్ పవన్కి మాట ఇచ్చినప్పుడు అట్లీస్ట్ సంజనా గారిని తీసేసిన తర్వాత అయినా దివ్యాన్ని తీయకుండా నేను వెళ్తాను, నాకు నేను ఆల్రెడీ పవన్కి మాట ఇచ్చాను, పవన్కి మాట ఇచ్చాడు, కళ్యాణ్కి మాట ఇచ్చాడు, ఇద్దరికి మాటలు ఇచ్చాడు. ఈయన రెండో భరణి గారిలా తయారైనట్టున్నారు. అంటే భరణి గారు ఏంటంటే కొంచెం పాపం ఆయన లవ్ ఎక్కువైపోయి ఇచ్చేస్తారు, ఇమాన్యుల్ అలా కాకుండా కొంచెం సేఫ్ గేమ్ ఆడేద్దామని ఇచ్చేస్తాడు. అంటే ఎటు మన దాకా రాదులే అన్నట్టుగా అనమాట. అయితే కళ్యాణ్కి ఏమన్నాడంటే అంటే నేను సపోర్ట్ చేస్తాను నీకు అని అన్నాడంట. అయితే డెమోన్కి ఏంటంటే ఆట స్టార్ట్ అయిన తర్వాత అన్న నాకు సపోర్ట్ చేయంటే చేస్తాను తమ్ముడు, నా దాకా వస్తే నేను చేస్తాను అన్నాడంట. అయితే ఇక్కడ ఏమైంది, డెమోన్ ఇమాన్యుల్తో టైఅప్ పెట్టుకున్నాడు, అది కాస్త విఫలమైంది. తర్వాత డెమోన్ ఏమన్నాడు, నేను టీం కోసం, నేను బ్లూ టీం కోసం నేను వెళ్ళిపోతాను అని అన్నాడు. అంటే కళ్యాణ్ వెళ్ళిపోగానే డెమోన్ వెళ్ళిపోయాడు. ఇక్కడ కళ్యాణ్ బాధ ఏంటంటే ఇప్పుడు డెమోన్ ఆల్రెడీ టైఅప్ పెట్టుకున్నాడు. టైఅప్ పెట్టుకున్నప్పుడు తనకి వర్కౌట్ కాదు అనుకున్నప్పుడు తను వెళ్ళిపోవచ్చు కదా, లేదంటే సుమన్ శెట్టి గారిని పంపించచ్చు కదా, నన్ను ఎందుకు పంపిస్తున్నారు? ఇప్పుడు రితుతో కూడా తను అదే బాధపడింది. ఇప్పుడు రితు వచ్చి నాకు సపోర్ట్ చేయి, నాకు సపోర్ట్ చేయి, నాకు సపోర్ట్ చేయి అంటే ఓకే చేస్తా, బట్ మా మదర్ నన్ను కెప్టెన్ అవ్వాలనుకుంటున్నారు అన్నారు, కానీ నేను కూడా చివరి వరకు ఫైట్ చేస్తా. అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు అక్కడ 9 మంది ఉన్నారు ఫ్రెండ్స్, 9 మంది రితు కోసం త్యాగం అయితే చేయలేదు కదా, ఎవరి గేమ్ వాళ్ళు ఆడారు కదా. So at the same time ఇక్కడ వీళ్ళు ఏంటంటే రితు మెయిన్ గా, డెమోన్ కూడా కాదు, రితు ఏంటంటే డెమోన్ ఏంటంటే తన గేమ్ కోసం తను ఫైట్ చేశాడు, కళ్యాణ్ తన గేమ్ కోసం తను ఫైట్ చేశాడు, రితు కూడా తన గేమ్ కోసం తను ఫైట్ చేసింది. కానీ అందరినీ తొక్కుకుంటూ వెళ్ళిపోదాం అనుకుంది. ఎలా అంటే చెప్తా వినండి. ఇప్పుడు డెమోన్ ఏమన్నాడు, ఇమాన్యుల్ మీద భారం పెట్టాడు. ఇమాన్యుల్ కనుక ఫస్ట్ లోపలికి వెళ్తే బ్లూ టీంలో ఎవరు రెడ్ టీం పెడతాను, రెడ్ టీం వచ్చేస్తూ ఉంటది, అప్పుడు బ్లూ టీంలో ఎవరో ఒకళ్ళు విన్నర్ అన్నట్టుగా మాట్లాడాడు. కానీ మ్యాటర్ ఏమైంది, వీళ్ళందరూ కలిసి ఫస్ట్ కళ్యాణ్ పంపించారు. కళ్యాణ్ ఏమో నేను ఆడతాను రా బాబు, నేను ఆడతాను, నేను ఆడతాను, నేను ఆడతాను అని చెప్పేసి తను అంటున్నాడు. ఇక్కడ మ్యాటర్ ఏమైంది, కళ్యాణ్కి ఆడాలనుంది, డెమోన్కి ఆడాలని ఉంది, అలాగే మన రితుకి ఆడాలని ఉంది. సో అక్కడ వెళ్ళిపోవాల్సింది ఎవరు, ఫస్ట్ సుమన్ శెట్టి వెళ్ళిపోవాలి. సుమన్ శెట్టి వెళ్ళిపోతే ఏమయ్యేది, అక్కడ వీక్గా సుమన్ శెట్టి గారు అంటే బలం లేక లాగపోయి ఉంటే రెడ్ టీమ్ వాళ్ళు ఆటను మలుపు తిప్పి వాళ్ళకి కావాల్సిన వాడిని సపోర్ట్ చేసుకునేవాళ్ళు. అంటే ఆల్రెడీ కళ్యాణ్ చెప్పాడు, డెమోన్ చెప్పాడు కాబట్టి ఇమాన్యుల్ ఇబ్బందుల్లో పడి ఉండేవాళ్ళు. ఇక్కడ బ్లూ టీమ్ లో రితు ఏంటంటే తనే కావాలి, డెమోన్ పంపిస్తే ఖచ్చితంగా తను విన్నర్ అవుతుంది, తన బ్లూ టీమ్ నుంచి వెళ్తుంది అని చెప్పేసి డెమోన్ ని మాత్రమే పంపించింది అనమాట. అయితే డెమోన్ ఆల్రెడీ ఇమాన్యుల్ తో టైఅప్ పెట్టుకున్నాడు అన్న విషయం ఇప్పుడు మనకి నామినేషన్స్ లో తెలుస్తుంది అనమాట. అయితే ఎంతసేపటికి కళ్యాణ్ని ఎలిమినేట్ చేసేస్తారంటే, ఇప్పుడు ఇచ్చిన మాట రితుకి ఇచ్చాడు కరెక్టే, కానీ తను ఏమన్నాడు, ఒరే నేను కూడా ఈ వారం కెప్టెన్ అవ్వాలనుకుంటున్నాను, దయచేసి నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు, అలా నిన్ను నేను తీసేను, నేను నిన్ను తీసేను, నేను నిన్ను ఒకవేళ మన ఇద్దరమే ఆప్షన్స్ ఉండి ఓటింగ్ పడితే నేను నిన్నే పంపిస్తా, కానీ గేమ్ ఏదైనా వచ్చినా లేదా బిగ్ బాస్ వేరే గేమ్ ఏమైనా పెట్టినా నాకు ఆడడానికి ఉంటుంది కాబట్టి నేను ట్రై చేస్తాను అని చెప్పేసి అనడం అయితే జరిగింది. అయితే డెమోన్ అక్కడ మన ఇమాన్యుల్ని నామినేట్ చేస్తున్నాడు. ఇమాన్యుల్ని ఏమని నామినేట్ చేస్తున్నాడంటే, అన్న నువ్వు తీసుకున్న స్టాండ్ నాకు నచ్చలేదు, నేను నీతో టైఅప్ పెట్టుకున్నాను కదా అంటే, అప్పుడు కళ్యాణ్ అన్నాడు, మరి నువ్వు ఆల్రెడీ టైఅప్ పెట్టుకున్నప్పుడు మరి నువ్వెందుకు నా తర్వాత వచ్చేసావు, నా తర్వాత నువ్వు ఎందుకు ఎలిమినేట్ అయిపోయావు, అక్కడేమో రితుతో టీమ్ గేమ్ అంటున్నావు, ఇక్కడేమో ఇమాన్యుల్తో నువ్వు ముందే డీలప్ పెట్టుకున్నావు, అంటే నీకు నేను ఎలా కనబడుతున్నాను నీకు అటేమో, మరి అలాంటప్పుడు నాకన్నా ముందు లోపలికి వెళ్ళి నాకు సపోర్ట్ చేయొచ్చు కదా నువ్వు, నిజంగా నీకు అలా ఉంటే మరి సుమన నన్ను లోపలికి పంపించచ్చు కదా. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఫ్రెండ్స్, నాకు అర్థమైంది ఏంటంటే ఆ రోజు బ్లూ టీంలో ఫస్ట్ కళ్యాణ్నే తీసేయాలని వీళ్ళు ముగ్గురు ఫిక్స్ అయ్యారు. ఓకే, అంటే అయితే అది ఎవరికి వాళ్ళు బయటకు చెప్పట్లా.
ఇప్పుడు సుమన్ శెట్టిని కదా లోపలికి పంపించాలి. సుమన్ శెట్టిని లోపలికి పంపిస్తే అప్పుడు అవతల వాళ్ళు రెడ్ టీమ్ బ్లూ టీమ్ గురించి పెడితే బ్లూ టీమ్ ముగ్గురులో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఎలిమినేట్ అవుతారు. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ డెసిషన్ తీసేసుకుని బయటికి వెళ్ళిపోవడం ఇంపార్టెంటా, లేదంటే ఈ సంచాలకగా తనూజ తీయటం ఇంపార్టెంట్? ఎందుకంటే వాళ్ళు డిస్కస్ చేసుకున్న తర్వాత కూడా అవ్వకపోతే సంచాలకగా తనూజ కాల్ తీసుకుంటుంది. అలాగే కదా భరణి గారు ఇమాన్యుల్ మధ్య ఎవరు తీసుకోవాలంటే ఇమాన్యుల్ని తీసేసింది కదా తనూజ, ఆల్రెడీ కెప్టెన్ అయ్యాడని చెప్పేసి. అయితే ఇప్పుడు కళ్యాణ్ అదే అంటున్నాడు, ఇంట్రెస్ట్ లేదురా మొర్రు అన్న వాళ్ళనేమో లోపలికి పంపించకుండా బయట పెట్టారు, నాకు ఇంట్రెస్ట్ ఉంది నేను ఆడతాను అనుకున్న వాడినేమో లోపలికి పంపించేశారు అని అంటే, లేదు లేదు ఓట్లు వేసే ఇదే ఓట్లు వేస్తే ఓకే అని నువ్వు చెప్పావు అంటే నేను అసలు చెప్పనే చెప్పలేదు, ఒకవేళ నేను అలా చెప్తే నేను ఇక్కడి నుంచి వాకౌట్ చేసేస్తానని చెప్పేసి కళ్యాణ్ చాలా సీరియస్ అయ్యాడు అనమాట. సీరియస్ అయ్యేటప్పటికి ఇక రితుకి కళ్యాణ్కి మధ్య ఎంత గొడవైందంటే ఫ్రెండ్స్, ఇంక కుర్చీ తన్నేశాడనమాట. అసలు నాకేమనిపించిందంటే అంటే కళ్యాణ్ చెప్పిన మాటల ప్రకారం చూసినట్టయితే కళ్యాణ్కి డెమోన్కి ఆఖరిలో ఫైట్ పడాల్సింది కాస్త రితు వల్ల అది కాస్త సుమన్ శెట్టి రితు అయిపోయింది. మీకు అర్థమైంది కదా మ్యాటర్. ఇప్పుడు రితు కెప్టెన్ అవ్వడం కోసం తను ఏం చేసింది, అటు కళ్యాణ్ని మ్యానిపులేట్ చేసింది, ఇటు డెమోన్ని మ్యానిపులేట్ చేసింది, సుమన్ శెట్టి వీళ్ళ ముగ్గురిని మ్యానిపులేట్ చేశాడు, అది వేరే విషయం అండి. అయితే ఇమాన్యుల్ మ్యానిపులేట్ చేద్దాం అనుకున్నాడు కానీ కుదరలేదు, వాళ్ళ టీంలో ఇద్దరు లేడీస్ పడటం వల్ల. అది తనూజ మాస్టర్ ప్లాన్ అనుకోండి, అది వేరే విషయం. అయితే ఇప్పుడు కళ్యాణ్ తీసే బదులు సుమన్ శెట్టినే తీయచ్చు కదా అనేది పాయింట్. సుమన్ శెట్టి అంతకు మునుపు కూడా ఏమన్నాడు తెలుసా, ఎందుకు గొడవలు, తనూజకి దివ్యకి గొడవ అవుతున్నప్పుడు ఎందుకు గొడవలు, నేను వెళ్ళిపోతాను కెప్టెన్సీ రేస్ నుంచి అన్నాడు. అలాంటప్పుడు మరి అదే సుమన్ శెట్టి కళ్యాణ్ కోసం, కళ్యాణ్ మాటకో డెమోన్ మాటకో రితు మాటకో బయటకు వెళ్ళిపోతే అప్పుడు ఆ గేమ్ వాళ్ళ ముగ్గురు మధ్య నడిచేది కదా. కళ్యాణ్ డెమోన్ రితు మధ్య నడిచి ఉంటే గేమ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి ఉండేది. అలా కాకుండా పరిస్థితులంతా చేదాటిపోయింది. కానీ నాకేమనిపిస్తుంది అంటే రితు is the culprit అనిపిస్తుంది. ఏ గేమ్ తను నిజాయితీగా ఆడదు, అస్సలు అంటే అస్సలు ఆడదు అనమాట. సో ఇక్కడ అది జరిగిన విషయం.